Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో అయితే అండి మీకు లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చూపిస్తాను. లంచ్ బాక్స్లోకి నేను పాలకూర బొబ్బర్లు కర్రీ అయితే చేస్తున్నాను. సో కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీతోటి, బగారా రైస్, జీరా రైస్తో తినడానికి చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కట్టారు అంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇవాళ అయితే నేను చపాతీ అలాగే పాలకూర బొబ్బర్లు కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఆల్మండ్ చాక్లెట్స్ అయితే చేశానండి, హోమ్ మేడ్ చాక్లెట్స్. సేమ్ మనకి బయట మనం కొనుక్కుంటాం కదా డైరీ మిల్క్ చాక్లెట్స్, అలా వచ్చాయన్నమాట. నిజానికి చెప్పాలంటే దానికంటే కూడా ఇంకా చాలా బాగున్నాయి. సో ఇంట్లో చాలా సింపుల్గా చేసుకునే చాక్లెట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే గోల్డ్ కొనేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే మేము అంటే మా దగ్గర ఉన్న గోల్డ్లో కొంచెం తెలియక కొంచెం గోల్డ్ విషయంలో కొంచెం మోసపోయాము. సో అది ఇప్పుడు తెలుసుకున్నాం అనమాట. అంటే మా అమ్మ మా చిన్నప్పుడు నేను అంటే నాకు మా చెల్లికి చాలా గోల్డ్ పెట్టింది పెళ్లి టైంలో. సో ఆ టైంలో కొనుక్కునేటప్పుడు ఆ షాప్ వాళ్ళు మాకు ఎలా మోసం <laughs> చేశారు అనేది మాకు ఈ మధ్య తెలుసుకున్నాము. సో అదంతా కూడా మీతో షేర్ చేస్తాను, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది కదా గోల్డ్ ఎలా కొనాలి అని చెప్పేసి. సో మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నన్ను కొంతమంది అడిగారు కామెంట్స్లో కూడా, గోల్డ్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పండి అక్క అని. సో మీకు చెప్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనిపించింది నాకు. సో మీతో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మాత్రం రెసిపీస్ అయితే మీకు చెప్పేస్తాను. ఫస్ట్ ఇంక ఇక్కడ ఏంటి అంటే మీకు తెలుసు కదా రాగి జావ అయితే నేను చేస్తానని చెప్పి. సో నైట్ రాగుల్ని నానబెట్టి మిక్సీ చేసి ఆ వచ్చిన పాలని మామూలుగా అయితే నీళ్ళల్లో వేసి ఉడికిచ్చేదాన్ని. అయితే ఇది కూడా ఒకళ్ళు అడిగారు పాలతో ఎలా చేస్తారక్క అని చెప్పి. ఏం లేదు, ఫస్ట్ ఒక హాఫ్ ప్యాకెట్ పాలని బాగా మరిగించి ఆ తర్వాత మిక్సీ చేసిన రాగి పాలని అందులో కలిపేయడమే. కలిపేసేసిన తర్వాత అందులో బెల్లం కావాలంటే బెల్లము, పంచదార కావాలంటే పంచదార కలుపుకొని తాగేయడమే అనమాట. సో పాలు వేస్తే నేను తాగను, అందుకే పిల్లలకి మా వారికి అయితే ఇచ్చాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇందాక పాలకూరని ఉడికించుకున్నాం కదా, సో పాలకూరని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత దాన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. నేనైతే పక్కన పెట్టాను, మిక్సీ చేయాలి. సో ఇప్పుడు ఏంటంటే అదే కుక్కర్లో, అంటే కుక్కర్లో ఉడికించలేదండి ఆకుకూరని, జస్ట్ నార్మల్గానే ఉడికించుకున్నాను. ఆ వాటర్ అంతా వంపేసి పాలకూరని అయితే మిక్సీ చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ కుక్కర్లో జీలకర్ర ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క చాలు వేసేసుకున్న తర్వాత అవి వేగాక కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కుక్కర్లో వండేటప్పుడు కాబట్టి నేను ముక్కలు కొంచెం లావుగా తరిగాను. మీరు కనుక కడాయిలో వండుతున్నారు అంటే మాత్రం చాలా సన్నవిగా చాప్ చేసుకోండి, అప్పుడే కూర బాగా వస్తుంది. కుక్కర్లో అనుకోండి అవి బాగా మ్యాష్ అయిపోతాయి కాబట్టి పెద్ద ముక్కలు కోసుకున్నా పర్లేదు. సో ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగాక టమాటాలు కూడా రెండు కట్ చేసి వేసుకున్నాను.
కొంతమంది పాలకూరతో టమాటా కాంబినేషన్ తినరు. సో మీ ఇష్టం, మీరు టమాటా తినకపోతే టమాటా స్కిప్ చేసుకోండి. కానీ పర్వాలేదు, పైన ముచిక తీసేసి కట్ చేసి వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ ఏంటంటే టమాటా ఉల్లిపాయ కూడా వేసుకున్నాను నేను. అవి వేగిన తర్వాత ఇందాక ఉడికించి మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ అంతా వేసేసి ఒకసారి ఆయిల్లో మగ్గనిస్తున్నాను. ఆ తర్వాత ఏంటి అంటే ఇక్కడ ఆ నానబెట్టుకున్న నైట్ నానబెట్టేసుకున్న బొబ్బర్లు, ఇవి తెల్ల బొబ్బర్లు అండి, చాలా బాగుంటాయి. మీరు కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో అంటే బొబ్బర్లు ప్లేస్లో కాబూలీ చన్నా వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు, రకరకాల పప్పు దినుసులు అయితే వేసుకోవచ్చు, పన్నీర్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే నానబెట్టుకున్న బొబ్బర్లు వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేయడం నేను మర్చిపోయాను యాక్చువల్గా, వీడియో చూసేటప్పుడు తెలుసుకున్నాను పసుపు వేయలేదని చెప్పి. మీరు పసుపు కూడా కొంచెం వేసుకోండి. సాల్ట్ అయితే వేయట్లేదు, సాల్ట్ లాస్ట్లో అయితే వేసుకుంటాను. ఉప్పు, కారము, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి అంతే. అవన్నీ వేసేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకొని ఆ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోండి. ఆ బొబ్బర్లు బాగా ఉడకాలన్నమాట. ఉడికిపోయిన తర్వాత చెప్పాలంటే కూర అయిపోయింది, కానీ దానికి లాస్ట్లో ఒక చిన్న తడక అంటే చిన్న పోపు పెట్టుకున్నాం. ఎందుకంటే పాలకూర కొంచెం పాలకూర స్మెల్ వస్తుంది కాబట్టి ఆ స్మెల్ రాకుండా ఇంకా టేస్ట్ పెంచడానికి లాస్ట్లో చిన్న పోపు అయితే పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. అందుకే నేను కుక్కర్లో ఆయిల్ వేసుకున్నప్పుడు కొంచెమే వేసుకున్నాను ఆయిల్. సో అదైతే ఉడుకుతూ ఉంది. ఒక త్రీ విజిల్స్ వచ్చేస్తే చాలు, బాగా అయిపోతుంది, అంటే బాగా ఉడికిపోద్ది అనమాట. సో చపాతీ పిండి నేను నైటే కలిపి పెట్టేశాను, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడైతే ఇంకా చపాతీలు చేసుకోవడమే. కొంచెం గట్టిగా ఉంది, అంటే ఇంక నార్మల్ టెంపరేచర్కి రాలేదనమాట, కొంచెం గట్టిగా ఉంది పిండి, ముందే తీసి పెట్టాల్సింది, మర్చిపోయాను నేను. సో ఇంక ఇప్పుడు ఏంటంటే నైటే పిండి కలిపేసాను కదా, సో ఇప్పుడు చపాతీలు కాల్చేస్తున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశలు. సో దోశల్లో కూడా ఈ కూర చాలా బాగుంటుందండి. చపాతీ, దోశలు, ఇడ్లీ, జీరా రైస్, బగారా రైస్ ఇలా దేంతో అయినా సరే ఈ పాలకూరతో చేసిన కర్రీ అనేది చాలా బాగుంటుంది. పాలకూర పప్పు అందరికీ తెలుసు కదా, మ్యాక్సిమం చాలామంది పాలకూర పప్పు వండుతారు. సో పాలకూరతో పప్పు కాకుండా ఇలా బొబ్బర్లు, కాబూలీ చెన్న, ఇంకా పాలక్ పన్నీర్ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. పాలక్ పన్నీర్ అయితే తెలుసు. సో పన్నీర్కి బదులుగా మనం ఇవన్నీ వేసి చేసుకోవచ్చు అనమాట. బొబ్బర్లు, కాబూలీ చన్నా వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు, మష్రూమ్స్ వేసుకోవచ్చు, ఆ తర్వాత ఇంకా బంగాళదుంప వేసుకోవచ్చు, ములక్కాడ వేసుకోవచ్చు. ఇలా పాలకూరతో బోల్డ్ అన్ని కాంబినేషన్స్ అయితే చేసుకోవచ్చు.
అంటే ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పాలక్ పన్నీర్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. సో కర్రీ అయితే ఇంకా త్రీ విజిల్స్ వచ్చింది, పక్కన పెట్టేశాను. ఇంకా చపాతీలు కూడా చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటి అంటే ఇంకా చపా చపాతీలు కాల్చేయాలి. ఇంకా కూర అయితే అయిపోయింది కదా. సో లాస్ట్లో నేను టమాటాలు ఉల్లిపాయలు కొంచెం లావుగా వేసుకున్నాను కదా. సో కొంచెం ఇలా మ్యాషర్ తోటి కొంచెం ఇలా మ్యాష్ చేస్తే ఆ టమాటాలు ఏవైనా ఉన్నా కూడా కరిగిపోతాయి అన్నమాట. ఇది అంటే ఎక్కువ మెత్తగా నలిపేయకూడదు, జస్ట్ ఇలా కలిపితే ఆ టమాటాలు ఉల్లిపాయలు ఏమైనా ఉన్నా కూడా కరిగిపోతాయి అంతే. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే అది కలిపేసాను. సో సాల్ట్ వేసుకోవాలి, సాల్ట్ వేయలేదు అంటే ఫస్టే ఉప్పు వేస్తే ఉడకదేమో అని చెప్పి నేను ఉప్పు అయితే స్టార్టింగ్ వేయలేదు, లాస్ట్లో వేసుకుంటాను అనమాట. సో ఇంకొక వైపు అయితే ఇంక ఇక్కడ చపాతీలు కాలుస్తూ ఉన్నాను. అలాగే ఒకవైపు కూర అయితే అది ఉడుకుతూ ఉంది. దానికి చిన్న తడక అయితే పెట్టాలండి, చెప్పాను కదా మీకు. అయితే తడకా కోసం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్నవిగా కట్ చేసుకోండి. ఇదిగోండి నేనైతే ఏం చేశానంటే దంచేసాను అనమాట. దంచేసి ఇలాగ ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని వెల్లుల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆ వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుందండి లాస్ట్లో ఇలా చేయడం వల్ల మీకు మొత్తం కూర మొత్తానికి మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్లో వెల్లుల్లిని ఫ్రై చేసుకొని ఒక పావు స్పూన్ కారం చాలు, ఎక్కువ వద్దు, పావు స్పూన్ కారం వేసేసుకొని అదంతా కూడా కుక్కర్లో వేసేసుకోండి. యాక్చువల్గా ఆ ఆ పోపులో ఈ కర్రీ వేసుంటే ఇంకా బాగుండేది, కాకపోతే నేను చిన్న గిన్నెలో పెట్టాను కదా తాలింపు, అందుకని చెప్పేసి ఇంక ఇలా పెట్టేశాను అనమాట. అదే మీరు కడాయిలో అనుకోండి, కడాయిలో ఆ వెల్లుల్లి కారం ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో ఉన్న కర్రీ అంతా కడాయిలో వేసేసుకుంటే ఆ సుయ్యమని సౌండ్ వస్తుంది కదా, సో మంచి ఫ్లేవర్. అంటే మనకి నిప్పుల మీద చేస్తాం కదా, పొయ్యి మీద వండుతాం కదా, సో అలా వస్తుంది అనమాట ఫ్లేవర్ అనేది. సో కాకపోతే ఇంక నేను కడాయి ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా చిన్న దాంట్లో వండేసాను. సో అయిపోయిందండి ఆ కూర అయితే అయిపోయింది. అసలు అద్భుతంగా ఉంటుందండి కూర, నిజం చెప్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు చెప్పండి ఈ కూర ఎలా ఉంది అని చెప్పి. నాకు మాత్రం మా ఇంట్లో చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం ఆ కూర అంటే. ఇంక ఇక్కడేమో చపాతీలు కాలుస్తున్నాను ఒకవైపు, ఇంకా దోశలు కూడా వేస్తున్నాను ఇంకోవైపు. పిల్లలు అయితే ఎంచక్క ఆ కూరతోటి దోశలు చపాతీ రెండు తినేస్తారు. సో సాంబార్ ఉందన్నమాట, ముందు రోజు చేసిన సాంబార్ ఉంది. సో మా వారేంటి అంటే దోశతోటి సాంబార్ తినేస్తానని చెప్పారు. సో ఇంక ఇలా లంచ్ బాక్స్లు అయితే రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. అయితే మీకు గోల్డ్ గురించి చెప్తానని చెప్పాను కదా, సో మీరు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉండండి. సో గోల్డ్ ఎలా కొనాలి, ఇప్పుడున్న ఈ రోజుల్లో గోల్డ్ ఎలా ఎస్టిమేట్ చేసి కొనాలి, మనల్ని ఎలా మోసం చేస్తున్నారు గోల్డ్ షాప్ వాళ్ళు అనేది చెప్తాను. అంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మీకు కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుద్ది కదా అనిపించి చెప్తున్నాను. ఏంటి అంటే గోల్డ్ ఇప్పుడు మా అమ్మ మా చిన్నతనంలో ఎక్కువ గోల్డ్ కొనేదండి. ఎందుకంటే ఇద్దరం ఆడపిల్లలం కదా, నేను మా చెల్లి, కాబట్టి గోల్డ్ ఎక్కువ కొనేదన్నమాట. చాలా గోల్డ్ కొనింది. నాకు ఒక నలభై సవర్లు నలభై సవర్లు నాకు ఇచ్చింది, మా చెల్లికి ఒక నలభై సవర్లు మా చెల్లికి ఇచ్చింది. ప్లస్ అంతే మా తమ్ముడికి కూడా కొనింది. నాకు మా చెల్లికి ఎంత గోల్డ్ కొనిందో మా తమ్ముడికి అంతే గోల్డ్ కొనింది. ప్లస్ మా అమ్మ కూడా అంతే గోల్డ్ చేయించుకుంది, ఆవిడ కూడా బ్యాంగిల్స్ చైన్స్ అలాగా. సో అంత గోల్డ్ కొంటే ఏం చేశారంటే, అంటే ఎలా కొనింది ఎలా లాస్ అయ్యాం అనేది చెప్తాను. ఏంటంటే చిన్నప్పుడు మా అమ్మ ఏంటంటే అలా దాచిన డబ్బుల్ని చీటీ వేయడము, ఆ చీటీ పాడిన తర్వాత ఆ డబ్బులు చేతికి వస్తే అప్పుడు గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ తీసుకుంటాం కదా మామూలుగా. సో మా అమ్మకి ఏంటంటే పెద్ద పెద్ద షోరూమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఈ సిఎంఆర్, లలిత, లేకపోతే జిఆర్టీ, ఇలాగా పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి కొనాలి అంటే మా అమ్మకి భయం అనమాట. సో ఆ లైటింగ్స్, ఆ బిల్డింగ్స్ అవన్నీ చూసి భయం. సో మా అమ్మలాగే చాలామంది కూడా భయపడిపోతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గోల్డ్ కొనాలి అంటే మీ దగ్గర ఉన్న డబ్బులకి పెద్ద షోరూమ్స్కి వెళ్ళి కొనండి. ఇంటి దగ్గరున్న చిన్న చిన్న షాప్స్లో అస్సలు కొనొద్దండి. ఎందుకు చెప్తున్నాను అంటే మాకు తెలిసిన గోల్డ్ షాప్స్ చాలా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే నమ్మకంగా అప్పు ఇస్తామంటారు. అంటే ఏంటి, ఇప్పుడు ఒక ఐటెం మనం తెచ్చుకున్నాం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంగిల్ ఉందనుకోండి, ఒక లక్ష రూపాయలు విలువ చేసే బ్యాంగిల్ మనం కొనుక్కోవాలి అంటే ఫస్ట్ వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ కట్టేయాలి. అంటే హాఫ్ అమౌంట్ వాళ్ళకి కట్టేస్తే మిగతా హాఫ్ అమౌంట్ మనకి త్రీ ఫోర్ మంత్స్లో మనం వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో మా అమ్మ ఏంటంటే అలాగా తెలిసిన ఒక గోల్డ్ షాప్లో చాలా గోల్డ్ కొనిందండి, నిజం చెప్తున్నాను. సో ఏంటంటే ఇలా ఇలా కొనేది. సో చీటీ పాడినప్పుడు ఆవిడకి ఒక లక్ష రూపాయలు చేతిలో ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ గోల్డ్ అంటే ఎక్కువ గోల్డ్ ఇప్పుడు లక్ష రూపాయలు కాదు రెండు లక్షల ఐటెం చూసేది. సో చూసినప్పుడు వాళ్ళు ఏంటి అంటే, సరే అమ్మ నీ దగ్గర ఉన్న లక్ష రూపాయలు కట్టేసేయి, మిగతా లక్ష రూపాయలు నువ్వు త్రీ ఫోర్ మంత్స్లో ఇన్స్టాల్మెంట్లో పే చేయి అని చెప్పి చెప్పేవాళ్ళు. సో మా అమ్మ ఏంటంటే నన్ను నమ్మి ఇంత అప్పు ఇస్తున్నారు కదా, సో ఆడపిల్లకు ఒక వస్తువు ఉన్నట్లు ఉంటుంది, ప్లస్ మనం వస్తువు అంటే ఒకటేసారి రెండు లక్షలు పెట్టి కొనలేం కదా, సో ఇన్స్టాల్మెంట్ ప్రాసెస్ ఏదో బాగుందిలే అని చెప్పేసి మా అమ్మ తెచ్చుకునేది. సో అంతవరకు బాగానే ఉంది. యాక్చువల్గా ఒకవేళ మీకు అలా ఇస్తున్నారు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు గోల్డ్ కొనేటప్పుడు అది కేడిఎం గోల్డా లేకపోతే నాన్ కేడిఎం గోల్డా అనేది చెక్ చేయండి. సో మా టైంలో ఏంటంటే మేము చిన్నపిల్లలమి, మా నాన్న ఏంటంటే గోల్డ్ గురించి అంతగా పట్టించుకునే వాళ్ళే కా కాదనమాట. నాన్న ఏంటంటే అమ్మ కొంటుంది, సో తను ఏదో ఎత్తిపెట్టి కొంటుందిలే ఆడపిల్లలకి అన్నట్లుగా మా నాన్న పెద్దగా పట్టించుకోలేదు. సో మా అమ్మే కొనింది గోల్డ్ అంతా కూడా, ఆవిడే దాచి ఆవిడే కొనింది అనమాట ఆవిడ డబ్బులతోనే. అయితే ఏంటంటే ఆవిడ కొన్నప్పుడు మా అమ్మకు తెలియక సో వాళ్ళు ఏమేమి ఎక్స్ట్రా వేసేవాళ్ళు అంటే గోల్డ్ కొనేటప్పుడు మామూలుగా అయితే మనం జిఎస్టీ కడతాము, వేస్టేజ్ కడతాము ఏదైనా పెద్ద షోరూమ్స్లో కొంటే. సో వాళ్ళు ఏంటంటే జిఎస్టీ వేస్తారు, వేస్టేజ్ వేస్తారు, కేడిఎం ఛార్జెస్ వేస్తారు. ఆ తర్వాత మనకి ఈ త్రీ ఫోర్ మంత్స్ మనకి ఇస్తారు కదా, టైం ఇస్తారు కదా డబ్బులు కట్టడానికి. సో మనకి తెలియకుండానే ఈ త్రీ ఫోర్ మంత్స్ కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది వేసి మనకి చెప్తారనమాట. మా అమ్మకి ఏంటంటే ఐటెం నచ్చిందా తెచ్చేసుకున్నామా అంతవరకే, గోల్డ్ రేట్ ఎంత ఉంది, సో ఈరోజు ఫైవ్ థౌజండ్ ఉంటే ఓకే, ఆ మిగతాదంతా కూడా వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ అనుకొని మిగతా డబ్బులు కట్టేసేది. అంతేగాని డీటెయిల్డ్గా మా అమ్మ ఎప్పుడు అంత తెలియదు అనమాట. ఐటెం మనం కొ కొనేసామా లేదా అన్నదే చూసుకుంటుంది. సో అయితే ఏమైందంటే, సో మాకేంటంటే అతను కేడిఎం ఛార్జెస్ అని చెప్పి, ఆ తర్వాత స్టోన్ ఐటమ్ అండి. మా అమ్మకి ఇప్పుడు చాలామందికి కొంచెం కలర్ఫుల్గా షైనింగ్గా కనిపిస్తే ఎక్కువగా ఆడవాళ్ళు స్టోన్ ఐటమ్ మీదకే వెళ్తారు. సో అప్పుడు మా అమ్మ ఏంటంటే, మా అమ్మ అది కూడా కనిపెట్టలేకపోయింది. సో స్టోన్ ఐటమ్కి స్టోన్ కాస్ట్ సపరేట్గా వెయ్యాలి, గోల్డ్ కాస్ట్ సపరేట్గా వెయ్యాలి అనేది కూడా మా అమ్మకి తెలియదు అనమాట. సో ఐటమ్ తీసేసుకునేది, దాంట్లో ఇంత ఇంత పెద్ద స్టోన్స్ ఉంటాయండి. మాకు కూడా తెలియదు కదా, మేము చిన్న పిల్లలమే. సో ఇంత ఇంత పెద్ద స్టోన్స్ ఉంటాయి. స్టోన్ కాస్ట్ గోల్డ్ ఎంత ఇప్పుడు గ్రామ్ ఈరోజు ఐదు వేలు ఆరు వేలు ఉందంటే దానికి కూడా ఆ స్టోన్కి కూడా అంతే డబ్బులు వేస్తారనమాట. మామూలుగా దానికి ఒక థౌజండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది పెద్ద షోరూమ్స్లో అయితే. వాళ్ళు ఏంటంటే ఈ ఈరోజు సిక్స్ థౌజండ్ గోల్డ్ రేట్ ఉంటే ఆ స్టోన్ ఒక four grams five grams stones ఉంటే ఆ పర్టికులర్ ఐటెంలో గోల్డ్ రేట్ ఎంత ఉంటే ఆ స్టోన్ కాస్ట్ కూడా అంతే వేసేసి రౌండ్ ఫిగర్ చేసి అమ్మేవాళ్ళు అనమాట మా అమ్మకి. ప్లస్ ఆ జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇవన్నీ కలిపి. సో చూడండి ఎంత మోసమో. ఒక ఒకవైపు స్టోన్ కాస్ట్ ఎక్కువ పెట్టేసింది, ఇంకోవైపు జిఎస్టీ, ఆ తర్వాత కేడిఎం ఛార్జెస్, వేస్టేజ్ ఇవన్నీ కట్టేది. సో మనకి ఏంటి అంటే ఫోర్ మంత్స్ ముందు, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు గోల్డ్ అనేది మనకి ముందుగా వస్తుంది అంతే. కానీ మేము నేను ఒక టైంలో అంటే నా పెళ్ళి అయిపోయిన తర్వాత నా గోల్డ్ నాకు ఇచ్చేస్తుంది కదా. సో ఇచ్చేసినప్పుడు ఏంటంటే మాకు కొంచెం అవసరం అయ్యి కొంచెం గోల్డ్ బ్యాంక్లో పెట్టినప్పుడు అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, సో కేడిఎంకి అయితే ఇంత ఇస్తాము, మీదే మీరు తెచ్చిన గోల్డ్ అయితే ఇంత ఇంతే వస్తుంది అని. సో మాకేంటంటే అప్పుడు కొంచెం బాధ వేసింది, అదేంటి మా ఏంటి అని కనుక్కుంటే ఏంటంటే gold non K D M gold plus ఇంత ఇంత ప్లస్ ఆ స్టోన్కి స్టోన్ కాస్ట్ కూడా ఎక్కువ పెట్టి తీసుకునేసామని చెప్పి తర్వాత తెలిసింది. సో తర్వాత నుంచి ఏంటంటే మా తమ్ముడికి మా అమ్మ అలా కొన్నప్పుడు కొంచెం జాగ్రత్త పడింది అనమాట. సో అప్పుడు ఏంటంటే అదంతా కూడా లాసే కదండి, స్టోన్ ఐటమ్స్ అవన్నీ కూడా. స్టోన్కి మనం డబ్బులు కట్టి తీసుకోవడంలో తప్పు లేదు, కానీ గోల్డ్ రేటు స్టోన్కి పెట్టి తీసుకోవడం ఎందుకు? కాకపోతే అప్పుడు మాకు తెలియలేదన్నమాట అంతే. సో ఇప్పుడు తెలుసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను కానీ మా చెల్లి కానీ ఏం చేస్తామంటే వెంటనే గోల్డ్ కావాలి అనుకుంటే వెంటనే గోల్డ్ అయితే తీసేసుకోమండి. ఏంటంటే ఎంత గోల్డ్ కావాలి, సో దానికి ఏంటంటే ఇన్స్టాల్మెంట్లో ఇప్పుడు వస్తున్నాయి కదా లెవెన్ మంత్స్ స్కీమ్స్ వస్తున్నాయి. సో స్కీమ్ కట్టి తీసుకుంటే ఈ వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ ఒక్కటే అనమాట. జిఎస్టీ ఒకటే కట్టేస్తే మనం కట్టిన డబ్బులకి ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత ఆర్నమెంట్ రూపంలో మనం తెచ్చుకోవచ్చు. బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ లేకపోతే నెక్లెస్ ఇట్లా ఏదైనా సరే మనం ఓన్లీ జిఎస్టీ కట్టి తీసుకోవచ్చు. నాకు తెలిసి బహుశా అది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ప్రతి షోరూమ్స్లో ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకవేళ గోల్డ్ కొనాలి అనుకుంటే అది కేడిఎమా నాన్ కేడిఎమా అని చూడండి. కేడిఎం అయితే nine one six hallmark ఉందా లేదా చూడండి. ఇంకోటి ఏంటంటే గోల్డ్ రేటు కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఎందుకంటే బయట మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అక్కడ మెన్షన్ చేసేస్తారు గోల్డ్ రేట్ ఇంత ఉంది, సిల్వర్ సిల్వర్ రేట్ ఇంత ఉంది అని చెప్పి. అదే ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే మార్చేస్తారనమాట, టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పెడతారు ఇంటి దగ్గర ఉన్న గోల్డ్ షాప్స్లో. సో కాబట్టి మీరు మ్యాక్సిమం కొనాలి అనుకుంటే ఇళ్ళ దగ్గర ఉన్న షాపుల కంటే కూడా పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి అక్కడ మనకి ఏంటంటే మనకి సర్టిఫై చేసిన సర్టిఫికేట్ ఇస్తారు గోల్డ్కి, నైన్ వన్ సిక్స్ అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ముద్రేసి ఇస్తారు. సో అది మీరు రేపు ఒకరోజు ఎక్స్చేంజ్ చేయాలన్నా సరే ఎంత రేటు ఉంటే అంత రేటు మీకు మళ్ళీ రీసేల్ వాల్యూ కూడా వస్తుంది. సో ప్రాబ్లం ఉండదన్నమాట. అలా కాదని ఒకవేళ మీరు ఇంటి దగ్గర ఉన్న షాప్స్లో గోల్డ్ కొనాలి అనుకుంటే అది కేడిఎమా నాన్ కేడిఎమా అని చూడండి. ఒకవేళ అది కేడిఎం అయితే దానికి nine one six hallmark ఉందా లేదా చూడండి. ఒకవేళ nine one six hallmark ఉన్నా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ వాళ్ళ చేతిలో ఉన్న మార్క్ కదా నైన్ వన్ సిక్స్ అనేది వాళ్ళు వేసి ఇచ్చేస్తారు. హాల్ మార్క్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారనమాట. సో అది కూడా ఖచ్చితంగా అడిగి తీసుకోండి మీరు ఏది కొన్నా. ఇంకొకటి గోల్డ్ కొనాలి అనుకుంటే ఆ గోల్డ్కి స్టోన్ కాస్ట్ సపరేట్ సపరేట్గా వేయించండి. గోల్డ్ కాస్ట్ స్టోన్కి పడదు. అది బాగా వాల్యుబుల్ స్టోన్స్ అయితే తప్పనించి రెగ్యులర్గా ఐటెంలో ఉన్న స్టోన్స్ అనేవి అంత కాస్ట్ అయితే పడవన్నమాట. కాబట్టి కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొనండి, ఎందుకంటే గోల్డ్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది, స్టోన్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. నేనైతే మాత్రం ఈఎంఐలో ఇన్స్టాల్మెంట్స్లోనే ఆ ఒక్క జిఎస్టీ పే చేసి వేస్టేజ్ ఇలాంటివి లేకుండానే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే ఎందుకంత డబ్బులు వృధాగా ఎక్స్ట్రా పెట్టి కొనడం అందుకని చెప్పి. సో అలా అదనమాట నా గోల్డ్ స్టోరీ. సో ఇంకేంటి అంటే ఇక్కడ రెసిపీలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి ఇంట్లో పని అంతా అయిపోయిందండి. సో ఇంక ఇదేంటి అంటే చెప్పాను కదా కాజు ఆల్మండ్ చాక్లెట్ అయితే చేస్తున్నాను. సో బాదం పప్పులు పిల్లలు అస్సలు తినట్లేదండి, అందుకని చెప్పేసి ఇంకా బాదం పప్పుతోటి చాక్లెట్స్ అయితే చేస్తున్నాను. ఇదేంటి అంటే ఫస్ట్ బాదం పప్పులు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలాగే చాపర్లు ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి, మిక్సీలో వేయొద్దు. మిక్సీలో చేస్తే పొడి పొడిగా అయిపోద్ది. పొడి పొడిగా కాకుండా మనం చాప్ చేసుకుంటే ఎలా వస్తాయి ముక్కలు ముక్కలుగా క్రష్ చేసుకుంటాం కదా, అలా రావాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర చాపర్ లేకపోతే బాదం పప్పుల్ని చేత్తో ఏదైనా ఒక పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి ఇలాగ కొంచెం చితక్ కొడితే ఒక పప్పు నాలుగు ముక్కలు అవుతాయి. కత్తితో కట్ చేయాలి అంటే చేయి నొప్పి పెడుతుంది కాబట్టి ముద్ద కవ్వం ఉంటుంది కదా, పప్పు గుత్తి అంటాము. సో దాంతో ఒక దెబ్బేస్తే ఒక పప్పు నాలుగు ముక్కలు అవుతుంది. సో అలా చేయండి. ఇప్పుడు నేను చాక్లెట్ ఎంత తీసుకున్నానో బాదం పప్పు కూడా అంతే తీసుకున్నాను. చెప్పాలంటే బాదం పప్పే కాస్త ఎక్కువ తీసుకున్నాను. అయితే బయట నుంచి మనం తెచ్చుకునే చాక్లెట్స్లో ఎక్కువ చాక్లెటే ఉంటుంది, పప్పులు ఎక్కువ ఉండవు అన్నమాట. సో ఇక్కడ నేను ఏంటంటే పప్పులు ఎక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీరు బాదం పప్పు కాదు అనుకుంటే పల్లీలు ఉంటాయి కదా, సో పల్లీలు కూడా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే జీడిపప్పు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే నేను రెండు సమానంగా తీసుకున్నాను అనుకుందాం, బాదం పప్పు చాక్లెట్. ఇదేం చాక్లెట్ అంటే మిల్క్ చాక్లెట్ అనమాట. సో మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ అని మనం బయట కేక్స్ అమ్మే షాప్స్లో దొరుకుతాయి. ఆ తర్వాత మిల్క్ చాక్లెట్ అయితేనే మనకి డైరీ మిల్క్ టేస్ట్ వస్తుంది అనమాట. కాబట్టి మిల్క్ చాక్లెట్ తీసుకోండి. ఇక్కడ నేను milk chocolate two fifty grams తీసుకున్నాను, బాదం పప్పులు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. కొంచెం బాదం పప్పులే ఎక్కువ తీసుకున్నాను. సో మిల్క్ చాక్లెట్ని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూను బటర్ వేసుకున్నానండి. సో ఇలాంటి ఐటమ్స్కి బటర్ అయితేనే చాలా బాగుంటుంది నెయ్యి కంటే కూడా. సో బటర్ ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కలిపి చేసుకోండి. సో ఒక స్పూన్ బటర్ వేసుకొని ఆ బాదం పప్పులు అన్నిటినీ కూడా క్రిస్పీగా, అంటే మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉంటే బాగుంటుంది కదా బాదం పప్పు, కాబట్టి కొంచెం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఆ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ గిన్నెలో వాటర్ వేసుకున్నాను. ఆ డబల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఫస్ట్ అయితే బాదం పప్పుల్ని ఆ బటర్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఇదిగోండి నీళ్లు పోసాను కదా. సో ఇప్పుడు ఆ నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కడాయి ఉంది కదా, బాదం పప్పులు ఫ్రై చేసి పెట్టుకున్న కడాయి, సో అదే డైరెక్ట్గా ఆ నీళ్ళల్లో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకు చాక్లెట్ని మెల్ట్ చేయడానికి, అందుకని చెప్పేసి ఆ గిన్నెలోనే బాదం పప్పు ఫ్రై చేసేసాను. ఆ గిన్నెలోనే ఇదిగోండి ఇది మిల్క్ చాక్లెట్ చెప్పాను కదా, మిల్క్ చాక్లెట్ని కూడా దాంట్లోనే వేసేస్తున్నాను అనమాట. అయితే ఇందులో ఇంకా నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ వేయట్లేదు. ఇది చాక్లెట్ కాంపౌండ్లోనే ఆల్రెడీ షుగర్స్ అన్నీ ఉంటాయి కాబట్టి నేనేం వేయట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆ డబుల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాం కదా, అయితే మనకి కంప్లీట్ చాక్లెట్ ఫ్లేవర్ రావాలి అనుకుంటే క్యాడ్బరీ వాళ్ళది కోకో పౌడర్ అనమాట. సో ఈ మొత్తం చాక్లెట్ ఫ్లేవర్ అంతా మార్చేది ఈ కోకో పౌడరేనండి. ఇది సేమ్ మనకి డైరీ మిల్క్ చాక్లెట్ ఏ ఫ్లేవర్ అయితే ఉంటుందో ఆ ఫ్లేవర్ ఉంటుందండి ఈ కోకో పౌడర్ అనేది. ఇక్కడైతే నేను ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. సో దీని కాస్ట్ చెప్తాను చూడండి, ఎందుకంటే ఇంట్లో మీరు చేసుకోవాలి అంటే దీని కాస్ట్ మీకు తెలియాలి కదా. సో కాస్ట్ వచ్చేసి హాఫ్ కేజీ చాక్లెట్ బార్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ అండి. చాక్లెట్ కాంపౌండ్ అని బయట దొరుకుతుంది. So chocolate compound, dark chocolate compound అయినా సరే, మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ అయినా సరే హాఫ్ కేజీ వచ్చి వన్ టెన్ రూపీస్ అనమాట. సో కోకో పౌడర్ వచ్చేసి hundred grams packet fifty five rupees. So నేనైతే త్రీ స్పూన్స్ తీసుకున్నాను అంతే. మీరు ఒకవేళ బాదం పప్పు వద్దు రెగ్యులర్గా తినాలి అనుకుంటే పల్లీల్ని ఫస్ట్ ఫ్రై చేసుకోండి. పల్లీల్ని ఫ్రై చేసేసి పొట్టు తీసేసి పల్లీల్ని కూడా కొంచెం కచ్చాపచ్చగా మనం చాప్ చేసేసుకొని అప్పుడు దాన్ని కొంచెం బటర్లో ఫ్రై చేసి ఇలా మిల్క్ చాక్లెట్ని మనం ఇలాగ కరిగించుకోవాలి. డబల్ బాయిలర్ మెథడ్లో కరిగించుకొని దాంట్లో కోకో పౌడర్ కనుక వేసుకుంటే బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఎక్కువగా ఇంట్లో చాక్లెట్స్ చేయాలి అనుకున్న వాళ్ళు బయట నుంచి తెచ్చుకోండి. అంటే చాక్లెట్ కాంపౌండ్స్ మనకి తక్కువకే దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి అంటే కేక్స్ అన్నీ ఉన్న షాప్స్ ఉంటాయి కదండి, సో కేక్ ఐటమ్స్ అన్నీ ఉన్న షాప్స్లో దొరుకుతాయి అన్నమాట. సో ఏం లేదండి, బాదం పప్పుని ఫస్ట్ క్రష్ చేసుకోవాలి, తర్వాత కడాయిలో బటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, తర్వాత చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. ఆ చాక్లెట్లో కోకో పౌడర్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత బాదం పప్పును కూడా అందులో కలిపేసి ఇలాగ అచ్చులాగా ఏదైనా ఒక ప్లేట్కి కొంచెం బటర్ అప్లై చేసి అందులో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసాము అంటే అదంతా సెట్ అయిపోద్ది. ఆ తర్వాత తీసేసి ఇదిగోండి ఇలా కట్ చేసుకోవడమే అనమాట. సో బాదం పప్పులు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇంక ఇలా కట్ చేశాను. సో ఫైనల్గా చాక్లెట్స్ అయితే చూసారు కదా, నిజంగా చెప్తున్నాను, మనకి డైరీ మిల్క్ చాక్లెట్ ఎలా అయితే ఉంటుందో దానికంటే కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి చాక్లెట్స్ అయితే. నేను చేసుకున్నానని పొగుడుకోవడం కాదు, నిజంగా మీరు కూడా చేయండి, మీరు కూడా చెప్తారు అదే మాట. సో చాలా బడ్జెట్లో వస్తాయన్నమాట ఇంట్లో కనుక చాక్లెట్స్ చేసుకుంటే. సో అదనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే చూసారు కదా. సో మరి మీకు ఈరోజు వ్లాగ్లో రెసిపీస్ ఎలా అనిపించాయి, అలాగే ఆ టాపిక్ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకైతే ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.